రాష్ట్రంలో ఒకటి రెండు రోజుల్లో స్థానిక సంస్థలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, నిన్న ఏ రోజు అయితే ఉందో శుక్రవారం రోజు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి కూడా జీవో విడుదల చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ కూడా నిన్న ప్రభుత్వం జీవోను విడుదల చేసింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో పాటు అలాగే పంచాయతీరాజ్ కార్యదర్శి, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇటు లా లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా పోలీసులతో, అలాగే మనం చూసుకోవచ్చు ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియాతో అయితే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని అయితే భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా వారితో చర్చించినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్నికల ఖర్చు సంబంధించి కూడా ఫైనాన్స్ సెక్రటరీతో, అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా పోలీసులతో, అలాగే ఎక్సైజ్ అంటే ముఖ్యంగా మనకు ఎన్నికలు అనగానే ఈ ఏదైతే మద్యం మద్యం పంచుతుంటారు, ఈ నేపథ్యంలో ఎక్సైజ్ శాఖకు సంబంధించి కూడా అధికారులతో కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అయితే భేటీ అయ్యారు. అయితే అన్ని భేటీ నిర్వహించిన తర్వాత ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఈ మూడు రోజులు ఎప్పుడైనా ఏ క్షణమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచో స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సంఘం అయితే ఎన్నికలు నిర్వహించేందుకైతే సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో రాణి కుముదిని అయితే ప్రధాన అధికారులతో అయితే చర్చించారు. మనం చూసుకోవచ్చు, రేపు కానీ ఎల్లుండి కానీ తప్పకుండా ఈ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనగానే మనకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, Sarpanch Elections ఉంటాయి. అయితే మనకు ముందుగా సర్పంచ్ ఎలక్షన్ జరగాలి. కానీ ఈసారి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మొదటగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ నిర్వహించాలని భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే మొదటగా ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా అక్టోబర్ లోగా పూర్తి చేయాలని, లేదంటే నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ఎన్నికల మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా సమాచారం ఇచ్చింది. రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా మేము ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం, మీరు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే ఆలస్యం, మీరు ఎప్పుడైతే గ్రీన్ సిగ్నల్ ఇస్తారో మేము ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో అయితే నిన్న బీసీలకు సంబంధించి రిజర్వేషన్ సంబంధించి కూడా జీవో రావడం, ఈరోజు ప్రధాన అధికారులతో ఎన్నికల కమిషనర్ భేటీ కావడం కూడా తర్వాత ఏం జరుగుతుందని చెప్పేసి కూడా ఉత్కంఠ ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. అయితే ఈ రోజు సాయంత్రం, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల్లో తప్పకుండా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. మరోపక్క పల్లెల్లో కూడా ఈ స్థానిక సంస్థలకు సంబంధించి కూడా వేడి అయితే స్టార్ట్ అయింది. ఇప్పటికే ఆ విలేజ్ గ్రూప్ గ్రూపుల్లో కూడా వాట్సాప్ గ్రూపులో ఈ ఊరుకు ఈ ఈ రిజర్వేషన్ వచ్చింది, మహిళా రిజర్వేషన్ వచ్చింది, ఎస్సీ బీసీ రిజర్వేషన్ వచ్చింది, జనరల్ వచ్చింది అని చెప్పేసి కూడా గ్రూపుల్లో అయితే ఆ మెసేజ్లు చక్కర్లు కొడుతున్నాయి. అయితే అది అధికారికంగా కాదు, కానీ ఇప్పటికే ఆ మండలాలకు సంబంధించి అలాగే విలేజ్లకు సంబంధించి కూడా రిజర్వేషన్ సంబంధించి కూడా గ్రూపుల్లో వాట్సాప్ గ్రూపుల్లో అయితే ఈ మెసేజ్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే నోటిఫికేషన్ వచ్చినాక ఫైనల్ అయ్యే అవకాశం అవుతుంది. అది ఇప్పటికే ఈ రిజర్వేషన్ సంబంధించి కూడా కలెక్టర్ల వద్ద పూర్తి సమాచారం ఉంది. వీళ్ళు గ్రీన్ ఎవరైతే ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వగానే ఇక్కడ మండల స్థాయిలో అయితే ఎంపీడీఓ, ఎంఆర్ఓ కావచ్చు, జిల్లా స్థాయిలో కలెక్టర్ కావచ్చు, అంతా సక్రమంగా చూసుకొని ఎక్కడ ఏ రిజర్వేషన్ వచ్చేలా ఉండాలో చూసుకునే విధంగా అయితే వాళ్ళు పనులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. మరోపక్క ఎన్నికలు నిర్వహించడానికి కూడా ఆర్ఓలకు కానీ వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి కూడా ఆ ఎన్నికల సంఘం సిద్ధమైంది. అయితే నోటిఫికేషన్ ఇవ్వగానే వారికి శిక్షణ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్ ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎందుకంటే మన స్థానిక సంస్థలు అనగానే ఈ బ్యాలెట్ పేపర్ని యూజ్ చేస్తారనమాట. బ్యాలెట్ పేపర్ని యూజ్ చేసి ఓట్లు ఉంటాయి. సో ముఖ్యంగా మనం ఎంపీటీసీ ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు అయితే ఒక రోజు ఓట్లు ఎలక్షన్ నిర్వహించి తర్వాత ఒక రోజు లెక్కింపు ఉంటుంది. అదే Sarpanch Elections అయితే ఒకే రోజు మధ్యాహ్నం ఒక ఒంటి గంట వరకు కూడా ఎలక్షన్ నిర్వహించి ఒంటి గంట నుంచి సాయంత్రం వరకు కూడా కౌంటింగ్ నిర్వహిస్తారు. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లను కూడా ఎన్నికల సంఘం చేస్తుంది. ఇప్పటికే బ్యాలెట్ పేపర్ సంబంధించి బ్యాలెట్ బాక్సులు కావచ్చు అవన్నీ కూడా సిద్ధం చేశారు. అయితే మనం సంవత్సరం మనం ఇప్పటికే స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఎప్పుడో ఎలక్షన్ నిర్వహించాల్సి ఉంది. కానీ ఇప్పటికే one and half year late అయింది. ఈ నేపథ్యంలోనే చాలామంది ఎవరైతే ఉన్నారో కొంతమంది హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా సెప్టెంబర్ ముప్పైలోగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని తేల్చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఎన్నికల సంఘం కూడా అన్ని ఏర్పాటు చేసింది. కానీ ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో ఇప్పటి వరకు వెయిట్ చేసింది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎన్నికలకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు, రేపు లేదా ఎల్లుండి ఈ మూడు రోజులు ఎప్పుడైనా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది.